Are you really happy? Okay. మరి ఏం సంతోషంగా సంతోషంగా చెప్పండి, నవ్వుతా చెప్పండి కొంచెం. సంతోషంగా ఉన్నారా ఇస్సాకు? హ్యాపీయా? ఏమైనా బాధలు ఏమైనా ఉన్నాయా? లేవుగా. పెళ్ళి అవ్వలేదుగా, కష్టాలు మొదలవ్వలేదుగా. హ్యాపీగా ఉండు, సంతోషంగా కొద్ది కాలం అయినా. Hallelujah. Are you really happy with Jesus? ఓకేనా? ఇప్పుడు ప్రశ్న ఏమొచ్చిందంటే, really Jesus is happy with you? యేసయ్య సంతోషంగా ఉన్నాడా? ఏమంట? మనం సంతోషంగా ఉండాల్సింది ఒక్క యేసయ్యను బట్టే కాదు, మిగతా వారందరిని బట్టి. అందుకనే మనం ప్రేమించిన వారిని చూసినప్పుడు, మనం ప్రేమించిన వారిని కలుసుకున్నప్పుడు, కొన్నిసార్లు కొంత ఎడబాటు వచ్చినప్పుడు కళ్ళ నీళ్లు కూడా వస్తాయి, సంతోషంతో ఆనంద బాష్పాలు వస్తాయి. అవునా? Love speaks through tears. నోటి ద్వారానే కాదు, నీ కంటి బాష్ప బిందుల ద్వారా కూడా నీ ప్రేమ పలికిద్ది. చూడగానే ఆ కళ్ళ నీళ్ళు వస్తా ఉంటే అవతలడికి అర్థమైపోద్ది, బా వీడికి ప్రేమ ఉందిరా నేనంటే. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఇది వరకు నీళ్ళు ఉన్న బావులు ఇప్పుడు ఎండిపోయినాయి. ఏయో కొన్ని కారణాల చేత ఫిలిష్తీయులు అబ్రహాము తవ్వించిన బావుల్ని పూర్తి చేశారంట. ఇప్పుడు ఆ ప్రేమ బావులు పూడిపోయినాయి, ఇప్పుడు ఆ సంతోష బావులు పూడిపోయినాయి, ఇప్పుడు ఆ సంతోష ఆనంద బాష్పాలు ఎండిపోయినాయి. ఇప్పుడు ఏమవుతుంది తెలిసిన, నోరు ఈ చివరి నుంచి ఈ చివరి వరకు అని వస్తుంది, కంట్లో మాత్రం నిస్సారం, ఎండిపోయినటువంటి నీ కళ్ళు చెప్తున్నాయి, there is no love. నీ ముఖ కవళికల్ని చాలా మార్చటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. దేవుని వాక్యం చెప్తుందంటే, ఇంత కష్టపడి మీరేమన్నా కమల్ హాసన, మెగాస్టార్ చిరంజీవి, నటి సావిత్ర్యా, మహానటి సావిత్ర్యా, ఎందుకు మనకి ఇంత కష్టపడి, ఎందుకు నువ్వు ప్రయత్నం చేసి నటించి సంతోషం ఉన్నట్టుగా ప్రేమ ఉన్నట్టుగా ఎందుకు నటించాల్సింది?
లోపల మార్చుకుంటే పోలా? హల్లెలూయా, హల్లెలూయా. అంతే కదండి, లోపల మార్చుకుంటే పోయిద్ది కదా. బకెట్లేసి తాడేసి బావిలో ఆ బకెటో బిందె వేసి తోడుతున్నట్టుగా నటించడం ఎందుకు? నా బావి నిండి పొంగి పొర్లుతుంది అన్నట్టుగా బావి నిండి పొంగి పొర్లుతూ ఉంటంటే, హల్లెలూయా, ఆ బావి దగ్గర జనులు ఉంటారు, మనుషులు ఉంటారు. నీ బావిలో నుంచి ఈ జీవము, ఈ ప్రేమ, ఈ సంతోషము, ఈ సమాధానము పొంగి పొర్లుతూ ఉంటుంటే, నీ బావి నిండుగా ఉంటే రారా తోడుకోవడానికి నీ దగ్గరికి రారా, వస్తారా? వస్తారు కదా. వచ్చిన వాళ్ళు ఒట్టి ఖాళీ బిందెలు వెళ్తారా? నా దగ్గరికి వాడు వచ్చి బావిలో బకెటేసి తోడుతా ఉండంటే, అన్నా నీళ్ళు అన్నా అంటే, బడవా తోటం చేత చేదుకోవటం నీకు చేత కాలేదు, నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి, నీకు చేతకాల. నీకు ఎంతకాలము, హల్లెలూయా, వినాలమ్మా, అందరు వినాలి. ఎంతకాలము ఇలాగా అదరుగుండి తనంతో బతుకుతాం మనం? వాడు బెత్తరపోయి వెళ్ళిపోతూ ఉంటాడు. నిజమే కదా, అజయ్ అన్న పాస్టర్ గారు సేవకుడు, మంచోడే, భక్తిపరుడే, కానీ నాదే తప్పై ఉంటుంది, నేనే తోడుకోవటం రావటం లేదు. నా ప్రియ సహోదరి సోదరుడా, ఒక మాట ఆలకించండి. If you are really happy with Jesus, నువ్వు నిజంగా యేసయ్యతో సంతోషంగా ఉంటే, ప్రేమతో నువ్వు నింపబడి ఉంటే, నీ చుట్టూ కూడా ఏముంటారు? సంతోషముఖాలతో ఉంటారు. వారి కన్నులు మాట్లాడవా నీతో?